Manrobo సినిమాకు స్వాగతం. ఒక్కసారి వెనక్కి వెళ్ళి అలనాటి సినిమాలను ఫ్లాష్ బ్యాక్లో గుర్తు చేసుకుంటే ఎంత బావుంటుంది. గూఢచారి సినిమాలకు ట్రెండ్ సెట్ చేసిన సూపర్ స్టార్ కృష్ణ నటించిన జగత్ కిలాడీలు సినిమా విశేషాలు తెలుసుకుందామా? 1969లో విడుదలైన జగత్ కిలాడీలు సినిమాకు సంబంధించిన ముఖ్యమైన విశేషాలు. ఈ సినిమాలో హీరో పాత్ర చేస్తే కృష్ణనే చెయ్యాలి అని పట్టుపడ్డారు నిర్మాత కె. రాఘవ. అప్పటికే ఫుల్ బిజీలో ఉన్నారు కృష్ణ. రోజుకు 3 షిఫ్టుల్లో పనిచేసేంత బిజీ. కృష్ణ, విజయనిర్మల వివాహం తిరుపతిలో జరుగుతున్న సమయంలో నిర్మాత రాఘవ అక్కడికి వెళ్లి ఈ సినిమా కోసం అడ్వాన్స్ అందించారు. బిజీ షెడ్యూల్ కారణంగా ఈ సినిమా కోసం కృష్ణ రాత్రిపూట కూడా షూటింగ్లో పాల్గొనాల్సి వచ్చింది. కృష్ణ తన కెరీర్ మొదట్లో దాదాపు 30 నుంచి 40 సినిమాల వరకు కేవలం రూపాయలు 5,000 చొప్పున పారితోషికం తీసుకునేవారు. అప్పటి వరకు సూపర్ స్టార్ కృష్ణ పారితోషికం 7,000. జగత్ కిలాడీలు సినిమాకు రెట్టింపు పారితోషికం 15,000 ఇస్తానన్నారు రాఘవ. ఈ చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ, వాణిశ్రీ, ఎస్వి రంగారావు ప్రధాన పాత్రల్లో నటించారు. గుమ్మడి, రావు గోపాలరావు, రాజబాబు కీలక పాత్రల్లో నటించారు. భయంకర్గా ఎస్వి రంగారావు నటన హైలైట్. పల్గుణ ప్రొడక్షన్స్ బ్యానర్పై పి. ఏకాంబరేశ్వరరావు నిర్మించారు. ఈ చిత్రానికి దర్శకుడు ఐఎన్ మూర్తి. తన తండ్రి ఆస్తి కోసం హత్య చేసిన భయంకర్ అనే నేరస్థుడిపై ఆనంద్ హీరో కృష్ణ ప్రతీకారం తీర్చుకోవడం ఈ సినిమా కథాంశం. జగత్ కిలాడీలు సినిమాలో మెగాస్టార్ చిరంజీవి తండ్రి కొణిదెల వెంకటరావు ఒక చిన్న పాత్రలో కనిపిస్తారు. ఈ సినిమా జూలై 25, 1969న విడుదలైంది. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.